హ్మ్. మెగా డీఎస్సీ నోటిఫికేషన్ అనేది ఈ పదిహేను రోజుల్లో ఇవ్వడం సాధ్యం అవుతదా ఒకవేళ?
చెయ్యాలనుకుంటే చేయొచ్చు. అంటే పదిహేను రోజుల దాకా అన్నటువంటిది ఆల్రెడీ వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది ఎంత అనేది.
మామూ హుహు. హ్మ్. హ్మ్.
అయితే మెగా డీఎస్సీ అంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఉంది, యాభై వేలు లక్ష అన్నటువంటి.
అంటే హ్మ్. అంటే ఆహ్, వాళ్ళు చెప్పింది అదే కదా!
కానీ గత లెక్కల్లో ఉన్నటువంటిది మనకు కనబడుతున్నది అయితే ఆరున్నర వేలు ఏమో ఉన్నాయని.
మెగా డీఎస్సీ అనేసి. హ్మ్.
ఇప్పుడు దానికి ఇంకొకటి ఏంటంటే కొన్ని స్కూల్స్ మెర్జ్ చేశారు.
అవును.
ఆ మెర్జింగ్ వల్ల చాలా పోస్టులు పోయినాయి.
మొన్న ఆరు వేలు కూడా ఈయన ఇచ్చేసాడు. ఈ jagan గారి హయాంలో మొన్న ఆరు వేలు పోస్టులు వచ్చేసినాయి. అంతకు మించి లేవని అప్పుడే అన్నారు. ఇప్పుడు మళ్ళీ మెగా డీఎస్సీ ఏసి లక్షల ఉద్యోగాలు ఇవ్వడం అంటే ఆ!
అది ఆపేసింది కదా కోర్టు, దాన్ని ఇప్పుడు ఈయన ఇంప్లిమెంట్ చేస్తారు.
ఆ!
అదేమన్నారు, అదే దాని వరకునే చేస్తారు నేను అనుకోవడం.
చేసినా అన్ అన్నీ వస్తాయి కదా! అప్పుడు. హ్మ్. హ్మ్. మళ్ళీ స్కూల్‌లేమన్నా ఎక్స్‌టెన్షన్ చేస్తారా?
అదే మెగాడి
మళ్ళీ ఆ మెర్జ్ చేసిన స్కూల్ మళ్ళీ డివైడ్ చేసి కొత్త స్కూల్‌లు ఏర్పాటు
అది అయితే ఇప్పటికిప్పుడు అవ్వదు కదా, దానికి ఒక ఫార్మేట్ తయారు చేసుకోవాలి, ఒక విధి విధానాలు. ఇప్పుడు స్కూలు బిగిన్ అయ్యే టైం, ఈ టైంలో కొత్తగా ఏం చేస్తారు తీసుకొచ్చుకుని.
అవును. హ్మ్.
ఇంకోటి ఎగబడిపోయి రావాలి కదా స్కూళ్ళకి.
ఎందుకంటే ఆయన చాలా స్కూల్‌ని హ్మ్. చాలా స్కూల్‌ని సచివాలయాలుగా మార్చేసాడాయన. సచివాలయాలుగా మార్చేసి కొన్ని చోట్ల అయి లేవు. బిల్డింగ్స్ కూడా లేవిప్పుడు. మళ్ళీ అది సాధ్యం అవుతదా?
అదే అంటే పబ్లిక్ డిమాండ్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
పబ్లిక్ గవర్నమెంట్ స్కూళ్ళకి ఎగబడుతున్నారా బేసిక్గా?
హ్మ్. అదే. హ్మ్.
గవర్నమెంట్ స్కూళ్ళకి మొన్న ఉన్న వాటికైతే మంచిగా ఉన్న వాటి దగ్గరికి స్టూడెంట్స్ బాగా వచ్చారు, No doubt.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఉంటుందా?
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఒక ఏడాది పనిచేసిన తర్వాత స్కూళ్ళ పనితీరు.
హ్మ్.